tirupati నగరంలో ఉన్న దివ్యారామం ఎస్వి నగరవనంలో నడకదారుల నుంచి డబ్బులు వసూలు చేయడాన్ని ఆపాలని భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్టు tirupati జిల్లా కమిటీ కార్యదర్శి వందవాసి నాగరాజు జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులకి వినతి పత్రం ఇచ్చారు.
నగర పరిధిలో కపిలతీర్థం నుంచి అలిపిరికి పోయే దారుల మధ్యలో ఉన్న ఎస్వి నగరవనం దివ్యారామం అని ఒక ప్రముఖమైన వాకర్స్కు ఉపయోగపడే స్థలము. ఆహ్లాదకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఉదయాన్నే సీనియర్ సిటిజన్స్ తొంభై ఏళ్ళ కాడ నుంచి చిన్నపిల్లల వరకు ఆ పార్కులో నడక చేసి అక్కడ అనేకమైన షటిల్ ఆడుకునేవాళ్ళు, యోగా చేసేవాళ్ళు, రకరకాల వ్యాయామాలు చేసేవాళ్ళు ఉపయోగపెట్టుకుంటున్నారు. దీనికి కొత్తగా ఈ సంవత్సరము ఈరోజు దాన్ని నెక్స్ట్ ఇరవై ఆరు కానుకలాగా ఈ ఫీజు వసూలు చేయాలని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న ఫారెస్ట్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా విడ్డూరమైన విషయం. ఆరోగ్యాన్ని అమ్ముకొని బతికేదానికన్నా నీచమైన స్థితి ఇంకొకటి ఏమీ లేదని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ ఫారెస్ట్ ఆఫీసర్లు అక్కడ ఎర్రచందనం ఎర్రచందనాన్ని ఆపి డబ్బులు చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళని కట్టడి చేయొచ్చు, లేదా మిగతాటి ద్వారా ఆదాయం పొందొచ్చు. కానీ అక్కడ వాహనాలన్నీ శిథిలం అయిపోతున్నాయి, వాటి ద్వారా పొందొచ్చు. కానీ ఆరోగ్యం మీద గాలి గాలి స్వచ్ఛమైన గాలి పీల్చుకునే దాని మీద ఈరోజు వ్యాపారం చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దీన్ని వెంటనే రద్దు చేయాలి. ఆ వాకర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేశారు, అయినా పెడచెవిన పెడుతున్నారు. ఇంతకన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి తిరిగి ఆదేశించింది ఇదేనా నేను అడుగుతున్నా. ఈరోజు బీజేపీ ఒకవైపు యోగా మొత్తం చేయండి, యోగాంధ్ర అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తాడు. ఇక్కడికి వచ్చి నడిచే వాళ్ళకి, యోగా చేసే వాళ్ళకి మేము ఫైన్ వేస్తామంటే వీటిని పెంచి పోషించి వీటిని బాగా ప్రోత్సహించి డబ్బులు వసూలు చేసేదానికని అడుగుతున్నాం. ఈరోజు నడిచేదానికి డబ్బులు, నీళ్లు తాగేదానికి డబ్బులు, ప్రతిదానికి డబ్బులు అని చెప్తే డబ్బులు ఉండేవాడు తప్ప ఇంకెవరో వాడు ఈ భూమి మీద బతకూడదా అని నేను అడుగుతున్నా. ఉదయాన్నే రెండు గంటలు వాళ్ళు వాళ్ళు చేసిన మిగతా వాటికి వసూలు చేసుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. యావన్ మంది ప్రజానీకం దీన్ని వ్యతిరేకించాలని మేము సిపిఎంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ డిఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఆశ్చర్యపోయారు, ఏంది ఇది కూడా ఎటు చేస్తున్నారని చెప్పేసి. వెంటనే దీన్ని రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున వాకర్స్ చేసే పోరాటానికి మేము కూడా మద్దతుగా ఉంటామని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది వెంటనే మానుకోవాలని చెప్పి హెచ్చరిక చేస్తాము.